Vanitha TV ప్రేక్షకులకి నమస్తే. నా పేరు దేవిశ్రీ, ఎంఎస్సి ఇన్ యోగా. ఈనాటి కార్యక్రమంలో మనం ప్రెగ్నెన్సీ యోగా అనేది ఏ విధంగా చేయాలో చూద్దాము. దీన్ని మనం prenatal yoga అంటాం, గర్భ సంస్కార. దీనిలో మనం 3 సెమిస్టర్స్ కింద డివైడ్ చేసి చెప్తాం. ఫస్ట్ థర్డ్ మంత్ వాళ్ళు ఏం చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. గర్భ సంస్కారాలు కొత్తగా మన యొక్క గర్భంలోకి ఒక శిశువు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ టైంలో చాలామందికి వామిటింగ్ సెన్సేషన్ అనేది అధికంగా ఉంటుంది. కళ్ళు తిరగటం, నాసియా, ఇలాంటి రకరకాలైనటువంటి విషయాలతో చాలా సఫర్ అవుతూ ఉంటారు. అలాగే ఫస్ట్ టైం ఏం తినాలి, ఏం చేయాలనే విషయాల్లో కూడా చాలా కంగారుగా కూడా ఉంటుంది. ఇలాంటి ప్రాణాయామాస్ కనుక మనం చేసుకుంటే చాలా రిలాక్స్డ్గాను ఉంటుంది మరియు బేబీకి కూడా చాలా హెల్తీగా ఆక్సిజన్ లెవెల్స్ మంచిగా అందించడానికి కూడా ఉపయోగపడుతుంది. ముందుగా మనం మైండ్ఫుల్ బ్రీతింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూద్దాము. కుడి చేతిని ఛాతీపైకి ఉంచుకుని ఎడమ చేతిని నావిల్ పైన ఉంచండి. వీలైతే నడుము కొంచెం నిటారుగా ఉంచుతూ కళ్ళుని మూసుకుని నిదానంగా శ్వాస మీద ఫోకస్ చేయండి. వీలైనంత వరకు డీప్గా ఇన్హేల్ చేస్తూ నెమ్మదిగా ఎక్సేల్ చేయండి. ఏమాత్రం టెన్షన్ లేకోకుండా ఎక్కడ బ్రెత్ని హోల్డ్ చేయకూడదు. ఫస్ట్ సెమిస్టర్ నుంచి లాస్ట్ వరకు కూడా ఏ తల్లి కూడా బ్రీతింగ్ని హోల్డ్ చేయకూడదు. జస్ట్ దీనిలో ఇన్హేల్ మరియు ఎక్సలేషన్స్ మాత్రమే నడవాలి. ఇది మీకు వీలైనంత వరకు చేసుకునే ప్రయత్నం చేయండి. రెస్పిరేటరీ సిస్టమ్ అండ్ సర్క్యులేటరీ సిస్టమ్కి ఇది చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం రెండో టెక్నిక్ తెలుసుకుందాము. మెడిటేషన్ టెక్నిక్స్ అనేది ఎంతగానో ఉపయోగపడతాయి. స్మూత్నింగ్ అండ్ చాలా ప్లెజెంట్ మ్యూజిక్ అనేది ఈ టైంలో చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మెడిటేషన్లో ఒక టెక్నిక్ మనం చూద్దాము. ముఖం పైన చక్కని చిరునవ్వుతూ జస్ట్ రిలాక్స్.
ఈ విధంగా విశ్రాంతిగా అనిపించేటువంటి మెడిటేషన్ టెక్నిక్స్ ఎంతగానో హెల్ప్ అవుతాయి.